ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కాలేజ్లో ఆద్య కూర్చొని ఉంటుంది. ఇంకా శ్రీను అక్కడికి వస్తాడు. ఇంకా శ్రీనుని చూసిన ఆద్య ఒక్కసారిగా, ఏంటి శ్రీను నువ్వు ఇక్కడికి వచ్చావు అని అంటే, నీకోసమే వచ్చాను ఆద్య అని శ్రీను అనగానే, ఇంకా అప్పుడు ఆద్య, మనం అప్పటిలాగా ఉండలేం శ్రీను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాకు క్లాస్ టైం అవుతుంది అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. ఇంకా చారు అక్కడికి వచ్చి చెట్టు చాటు నిలబడి ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా శ్రీను ఆద్య చేయి పట్టుకోగానే, వదులు శ్రీను, నేను ఇప్పుడు నీకు పరాయి ఆడపిల్లని, పరాయి ఆడపిల్ల చేయి పట్టుకోవడం చాలా తప్పు, వదులు అని చెప్పి ఇంకా చెయ్యి లాక్కుంటుంది. ఇంకా శ్రీను, నువ్వు నా హక్కు ఆద్య, నీ విషయంలో నేను ఏం చేసినా అది తప్పు కాదు, నువ్వు నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి ఇంకా శ్రీను అంటూ ఉంటాడు. ఇంకా ఇదంతా చారు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా శ్రీను ఆద్యని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఇంకా హగ్ చేసుకోగానే ఇంకా చారు కోపంగా తన ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.